Bigg Boss season 8 first week eliminations కూడా అయిపోయినాయి అనమాట. అండ్ బీబక్క అయితే ఎలిమినేట్ అయిందనమాట. అన్అఫీషియల్గా అందరికీ తెలుసు, అఫీషియల్ కానీ అన్అఫీషియల్ కానీ ఓటింగ్ పోల్లో చూసి భీమక్క అయితే అందరికన్నా బ్యాక్ అయితే ఉండడం జరిగింది. అండ్ చాలామంది యూట్యూబర్లు ఏమన్నారంటే అండ్ భీమక్క ఎలిమినేట్ కాదు కాదన్నారు. అండ్ ఆమె ఎలిమినేట్ అయ్యి అండ్ బజ్ ఇంటర్వ్యూ కూడా అయిపోయిందన్నమాట. అంత ఇంకా ఇలా అయితే జరగడం జరిగింది. అండ్ ఫస్ట్ వీక్లోనే భీమక్క ఎలిమినేట్ అవుతానని అనుకోలేనట్టు చాలా ఎమోషనల్ అయితే నాగార్జున సార్తో అండ్ ఏదో సీక్రెట్ రూమ్ ఎక్స్పెక్ట్ చేసిందని అనమాట. అండ్ ఎటువంటి సీక్రెట్ రూమ్ లేనట్టు ఒక కంటెస్టెంట్ కూడా ఈరోజు బిగ్ బాస్ హౌస్లోకి లేదా మధ్యలో ఈ వీక్ మధ్యలో ఎప్పుడైనా తొలి పంపించే అవకాశం అవుతుందన్నమాట. అండ్ భీమక్క ఎలిమినేషన్పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. And Bheemakka and singing and comedian కేటగిరీగా అయితే అండ్ బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టడం జరిగింది. ఈమె జర్నీ ఇంత తొందర మూస్తుందని ఆమె అయితే ఊహించుకోలేదన్నమాట. ఆమె ఏమేమి చూసి ఆమె హ్యాపీగానే నవ్వుకుంటే తెలియపోవడం జరిగింది. ఎందుకంటే ఎక్కువ ఆమె జర్నీ అయితే లేదు కదా. అండ్ భీమక్క ఎలిమినేషన్పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిగ్ బాస్ అప్డేట్స్ పొందండి.